ఓ సరదా యాత్రల ప్రియులారా, ఈద్ మీ కోసం. మన్ ముద్దుల మాస్టర్ జేరుని కలవండి. ఎప్పుడు ఏదో ఒక పన్నాగం పన్నుతూ ఉంటాడు. చింటాం పల్లెటూరిలో ముద్దుల మాస్టర్ జేరు ఉండేవాడు. మాటల్లో మాయ చేసేవాడు, సరదాగా గడిపేవాడు. జేరుకి తినడన్, బేరమాడన్, జోకులు వేయడన్ అంటే ఇష్టం. ఒకరోజు తన స్నేహితులు బాబు సీత కట్లను ఓ సరదా యాత్రకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. పిల్లలు, కోటలో జరిగే ఉత్సవానికి వెళ్దామా అని ఉత్సాహంగా అడిగాడు జేరు. నలుగురు నవ్వుతూ బయలుదేరారు. కోట్ దగ్గర ఉన్న అడవి పచ్చగా అందంగా ఉంది, కాని అనుకోని విషయాలతో నిండి ఉంది. వారు నడుస్తూ ఉండగా ఆటలాడుకుంటున్న కుక్కలు దారి అడ్డుకున్నాయి. అంతేగా, సరదాలో ఇది ఒక భాగం అని నవ్వుకున్నారు జేరు. కుక్కలను వెంటబెట్టుకుంటూ వారు కోటలో జరుగుతున్న ఉత్సవానికి చేరుకున్నారు. అక్కడ అందరూ సందడిగా గడుపుతున్నారు. బ్రేదే రాజు వారిని చూసి, మీరెవరు అని ఆశ్చర్యంగా అడిగారు. జేరు చిరునవ్వుతో సరదాగా గడపడానికి వచ్చాన్ అని చెప్పారు. అనుకున్నట్టుగానే వారికి చాలా సరదాగా గడిచింది. రాజు కిరీటం ఎగిరిపోయినప్పుడు కూడా జేరు తెలివితో పరిస్థితిని చక్కదిద్దారు. చివరికి వారందరూ నేర్చుకున్నారు, జీవిత ప్రయాణాన్ని మరి మధురంగా మార్చేవి ఈ ఊహించని మలుపులే. అలా వారు నవ్వుతూ ఇంటికి తిరిగి వచ్చారు.